హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks Mana Puttinti ruchulu business start చేసిన తర్వాత అయితే వీడియోస్ అయితే మాత్రం చేయటం చాలా కష్టమైపోతుంది. ఇప్పటి వరకు ఎలాగోకలాగా చేసుకుంటూనే వస్తున్నాను. కుదిరినప్పుడు కుదిరిన వీడియోస్ మీతో ఆ అటాచ్మెంట్ అయితే పోగొట్టుకోవాలి అనిపించదు అనమాట. ఏదైనా ఒక వీడియో చేసి పెడితే మీరు ఏం కమెంట్ పెడతారా ఏంటా అని ఎదురు చూస్తూ ఉంటాను. ఈరోజు వీడియో వచ్చేసి మన పుట్టింటి రుచుల్లో వర్క్ ఎలా సాగుతుంది, ఒక్కరోజు పని ఎలా జరుగుతుంది అన్నది మీరు ఈ వీడియోలో చూస్తారు. అలాగే వర్క్ ఎలా జరుగుతుంది, అలాగే ప్యాకింగ్ వాళ్ళు ప్యాకింగ్ అది ఎలా చేస్తారు ఏంటి అన్నది కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇదిగోండి, పొద్దు పొద్దున్నే వచ్చేస్తాం అనమాట. 6 గంటలకే వచ్చేస్తాం వడియాలు పెట్టాలనుకున్న రోజు. ఈరోజు అయితే మినప వడియాలు పెడుతున్నాం అనమాట. ఏమండి, ఏ మాటకు ఆ మాట చెప్పాలి, ఈ వడియాలు అయితే మాత్రం నేను ఒక్క 10 కేజీలు కూడా స్టోర్ చేయలేకపోయాను. ఎప్పటికప్పుడే అలా పెట్టడం ఇలా అయిపోవటం జరుగుతాయి. ఒకరోజేమో మినప వడియాలు పెడతాను, ఒకరోజేమో పిండి వడియాలు పెడతాను. కానీ ఈ మినప వడియాలు కానీ బియ్యం పిండి వడియాలు కానీ కొనుక్కునే వాళ్ళకి మాత్రం మంచిగా సాటిస్ఫై అవుతారు. ఎందుకంటే వెయిట్ తక్కువ ఉంటాయి, మనకి క్వాంటిటీ అనేది ఎక్కువ వస్తాయి. మనం 1 కేజీ కనుక్కుంటే ఒక సంవత్సరం అంతా కూడా సరిపోతాయి అన్నమాట. కూర వడియాలు కానీ లేదా పిండి వడియాలు కానీ. ఈ మినప్పిండి వడియాలు అయితే పెట్టడం చాలా లేట్ అవుతుంది. ఎంత త్వరగా స్టార్ట్ చేసినా కూడా పొద్దున్నే పిండి రుబ్బుకొని ఇవి పెట్టడం స్టార్ట్ చేసి ముగ్గురం నలుగురం అయ్యాం. ఇప్పుడు నలుగురం పెట్టినా కూడా కనీసం 3-4 గంటల టైం పడుతుంది. నలుగురం పెడితే ఒక్క రోజుకు 3 కేజీలు వడియాలు మాత్రమే పెట్టగలుగుతాం అనమాట. అంతకన్నా పెట్టలేము. ఒక పూటంతా ఆ వడియాలతో సరిపోతుంది. ఇంకా వడియాలు అయితే పెట్టేసి వచ్చేసాము. ఇంక ఇక్కడ ఈరోజు అయితే టమాటా నిలవ పచ్చడి చేయటం కోసం టమాటాలు కడిగి తుడిచి ఆరబెట్టేసి ముక్కలు కట్ చేసేసి చింతపండు ఉప్పు పసుపు వేసి కలిపి అక్కడ పెట్టేసాము. కాసేపు ఆగి ఆ పచ్చడి గ్రైండర్ వేస్తాము. ఇగోండి, ఇవి ముందు రోజు పెట్టిన బియ్య పిండి వడియాలన్నమాట. ఈ చీరలు ఆరిపోయాయి. వీటిని వాటర్ చల్లేసి ఈ వడియాలు తీసేసి మళ్ళీ ఎండలో పెట్టాలి. ఈ వడియాలు మాత్రం చాలా పెద్ద ప్రాసెస్, కానీ చాలా తక్కువ మంది చేస్తారు కాబట్టి చేసి మీకు అందించవాలి అనిపించింది. ఇదిగోండి, ఇక్కడ ఒక పక్క గోంగూర ఆరబెట్టేసాము, ఒక పక్క నిమ్మకాయలు కడిగి ఆరబెట్టాము, అందులో పచ్చిమిర్చి, అలాగే ఎండుమిరపకాయలు కూడా టిక్కీ వచ్చేసింది మనకి. వాటిని తొడాలు తీసుకోవాలి. ఇవన్నీ చేస్తూ ఉండగానే మా వారైతే టీ తీసుకొని వచ్చారనమాట. ఇంకా మా వర్కర్స్ మేము అందరం టీ తాగేసాము. ప్రతి 2-3 రోజులకు ఒకసారి ఇలా జల్లలు జల్లలు అయితే 10 కేజీలన్నా చక్రాలు చేస్తూ ఉండాల్సిందే. చక్రాలు అయితే మన దగ్గర అంత బాగా సేల్ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ చక్రాలు చేయటం కూడా అయిపోయింది. ఇంక చింతకాయలు అనమాట లాస్ట్లో. ఇది వీడియో ఇప్పుడు కాదు కానీ కనీసం ఒక 20 రోజుల ముందుదనమాట. ఇంకా లాస్ట్లో చింతకాయలు కూడా తీసుకొని ఇంకా చింతకాయలను కూడా ఇంకా కడిగి బుట్టకేసేసాము. ఇంక ఇక్కడేమో గోంగూర, నిమ్మకాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఆరబెట్టేసాం కదా. ఇంకా నిమ్మకాయలు కూడా ఊరబెట్టడానికి ఇంకా కొయ్యాలన్నమాట.
కానీ ఇలాంటి వర్కులకి పిచ్చి పని ఉంటుంది కానండి, కానీ పిచ్చి ముచ్చట్లు అలా ఏమి ఉండదు. పని హాయిగా ఇక్కడికి వచ్చామంటే సాయంత్రం ఎలా అయిపోతుందో తెలీదు. పని ధ్యాసలు పడితే ఏవైనా గుర్తుకు రావన్నమాట. ఇంక ఇక్కడ ముగ్గురం కూర్చొని ఇంకా 3 రకాలవి కోసేస్తున్నాము. ముందైతే నిమ్మకాయలు కట్ చేసేస్తున్నాము. ఈ నిమ్మకాయలు వచ్చేసి ఈ నిమ్మకాయ పచ్చడి పెట్టాలంటే మనం సగం కాయలు ముక్కలు తీసుకుంటే సగం కాయలు రసం తీసుకోవాలి. ఇక నిమ్మకాయలు అయితే మాత్రం ఇలా మనం పచ్చడి పెట్టుకోవాలి అనుకుంటే పసుపు పచ్చ వర్ణంలో ఉండాలి. కానీ ఊరగాయ పచ్చళ్ళు ఏవైనా సరే, పచ్చళ్ళు, కారాలు, కారప్పళ్ళు ఇవి ఏవైనా సరే మన దగ్గర మాత్రం చాలా బాగున్నాయి అని చెప్తారు ప్రతి ఒక్కటి కూడా. ఏది కూడా వీటి గురించి మాత్రం నెగిటివ్ అనేది లేదు. ఇంకా చక్రాలు, కారపూస అలాంటివి అయితే కొంతమంది ఇరిగిపోయాయనో, కొంతమంది ఉప్పు కారాలు తక్కువ అయ్యాయనో ఎక్కువ అయ్యాయనో కొంచెం చిన్న చిన్న అలాంటివి ఉంటాయి. కానీ ఒకళ్ళిద్దరి నుంచి వస్తూ ఉంటాయి. కానీ ఇంకా కంప్లైంట్లు ఈ పచ్చళ్ళు అయితే మాత్రం మనం అసలు ఎలాంటి నెగిటివ్ కమెంట్ వినము. ఏదైనా కొరియర్ ద్వారా ఇబ్బంది పడితే పడాల్సిందే తప్ప. ఇంక ఇక్కడ ఆయిల్ కూడా కాస్తున్నాం అనమాట. పచ్చళ్ళలోకి ఆయిల్ కాసి అక్కడ పెట్టేసుకుంటాము. ఇంక ఇక్కడ నిమ్మకాయలు కోయటం దాదాపుగా పూర్తయిపోయింది. ఇంక ఇక్కడ కొన్ని నిమ్మకాయలు రసం పిండుతాం కదా, ఆ రసం కోసం కోస్తుందనమాట. ఇంక మేమేమో చింతకాయలు కోస్తున్నాము. ఈ చింతకాయలు శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి ఇలా ముక్కలు కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా తెల్లారి తొక్కుతాం అనమాట. ఇంక ఈ చింతకాయ పచ్చడి కూడా మన దగ్గర అయితే చాలా మంచి సేల్ అయింది. ఇంకా లాస్ట్లో ఈ కాయల పచ్చడి కూడా దాదాపుగా సేల్ అయిపోయింది. ఇంకా కొంచెం మాత్రమే ఉంది. ఉసిరికాయ పచ్చడి, కాలీఫ్లవర్ పచ్చడి, దొండకాయ పచ్చడి, వంకాయ పచ్చడి ఇవన్నీ కూడా మన దగ్గర మంచిగా ఫ్రెష్గా వంకాయలు అయితే మన మిద్దె తోటలోయే 4-5 సార్లు దొరికాయి. ఆ తర్వాత కూడా మా వర్కర్ ఒక అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి చెట్లు అని చెప్పేసి కాయలు తీసుకొచ్చి ఇచ్చిందనమాట. లాస్ట్లో పసుపు పచ్చ వర్ణం అయ్యి ఇంకా ఆ కాయలు కూడా పచ్చడి పెట్టాము. ప్రస్తుతం అయితే మన దగ్గర వంకాయ పచ్చడి కూడా లోటు లేకుండానే ఉంది, మంచిగా ఫ్రెష్గా. మిరపకాయలు అవి ఆల్రెడీ ఇంకా పైన తొడాలు తీసేసి ఆరబెట్టేసాము. ఇంకా మామిడికాయ పచ్చడి సీజన్ వచ్చేసింది. మామిడికాయ పచ్చడి అయితే 5-6 సార్లు కలిపేసాను. ఇలా కలపటం అలా ఖాళీ అవ్వటమే అనమాట. అసలు ఒక వారం 10 రోజులు ఉన్నదే లేదు. ఇంక ఇప్పుడు వచ్చేసి నిల్వ పచ్చడి కూడా పెట్టేస్తున్నాం అనమాట. ఎవరైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి బల్క్లో ఆర్డర్ తీసేసుకోండి. మీరు పచ్చడి ఒకేసారి తీసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే మీకు 2 కేజీలు కావాలి అనుకున్నా కూడా 2 ప్యాకింగ్లు చేసి ఇచ్చేస్తాము. చక్కగా ఒక ప్యాకింగ్ అలా పెట్టేసుకొని ఒక ప్యాకింగ్ అయిపోయాక ఒక ప్యాకింగ్ తీసుకోవచ్చు. ఇవాళ రేపు ప్రతి ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ ఉంటూనే ఉంటుంది కదా, మన కలర్ కూడా చేంజ్ అవ్వదనమాట.
మన మామిడికాయ పచ్చడి కూడా చాలా అంటే చాలా బాగుంటుందని చెప్తున్నారు అందరూ కూడా. ఇక్కడ పనులు అయితే దాదాపుగా పూర్తయ్యాయి, పూర్తి అవ్వవు, ఇంకా స్టాప్ చేయటమే అనమాట. ఇంకా స్టాప్ చేయలేదంటే ఎంతసేపు ఉన్నా అంతే. ఇక్కడ సాయి అన్న మా వారు చూసారు ఎలా ఆడుకుంటున్నారో. గోంగూర కూడా ఆరబెట్టేసాం కదా, ఇంకా అది వచ్చేసి రేపు వేయించి పచ్చడి పెట్టేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే నిమ్మకాయలు అవి కలుపుతున్నా అనమాట. మంచిగా ఉప్పు పసుపు వేసేసి ఇంక ఇలా కలిపేసి ఇంకా డబ్బాలో 3 రోజుల పాటు ఊరబెడతాము. ఇంకా ఆ తర్వాత మళ్ళీ వీటిని కారము, వెల్లుల్లి పేస్టు, ఆవు పిండి, మెంతి పిండి అన్నీ వేసి కలుపుతాం అనమాట. మన పచ్చళ్ళలో కూడా ఎక్కువ ఘాటు లేకుండా అలాగే మరి ఘాటు తక్కువ లేకుండా రెండు బ్యాలెన్స్డ్గా ఉండేలాగా బళ్ళారి మిరపకాయల కారము అలాగే కొంచెం ఘాటు కారము రెండు కూడా బ్యాలెన్స్డ్గా వేస్తామన్నమాట. ఇంక ఇక్కడ చక్రాలు పూర్తిగా చల్లారిపోయాయి. మనం ఎప్పుడైనా సరే ఏ పిండి వంటలైనా సరే వేడి వేడిగా ఉండంగా పెట్టేసుకోకూడదు, సర్దుకోకూడదు, అలా పాడవుతాయి అన్నమాట. మనం పచ్చళ్ళైనా పిండి వంటలైనా ఏవైనా సరే. ఇంక ఇక్కడ ఇవి కూడా పూర్తిగా చల్లారిపోయాయి కదా, ఇంక ఇవి కూడా డబ్బాలో సర్దేస్తున్నాను. రేపు ప్యాకింగ్ ఉందన్నమాట. మనం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా తెల్లారి ఇంకా ప్యాక్ చేసుకునే వాళ్ళని రమ్మంటాము, వాళ్ళు వచ్చి ఇంకా ప్యాకింగ్ చేసేసుకుంటారనమాట. పచ్చళ్ళు అవి మీరు మన దగ్గర ఆర్డర్ పెట్టుకున్నా, మీరు ఇంట్లో పెట్టుకున్నా, ఎవరి దగ్గర ఆర్డర్ పెట్టుకున్నా సరే పచ్చళ్ళు అవి కూడా తడి తగలకుండా చూసుకోండి. ఎప్పుడూ కూడా మనం ఒక స్పూన్ కడిగి దానికి తడేముందిలే అనుకుంటాము, దానికి తడి లేదు అనుకున్నా కూడా ఒక్కొక్కసారి కొంచెం తడి ఉన్నా చాలు మన పచ్చళ్ళని పాడు చేసేస్తుంది అనమాట. ఇదిగోండి చూస్తూ చూస్తూ ఉండగానే చీకటైపోయింది. ఇంకా వర్కర్స్ అది ఇంకా అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసారు. ఇంకా వాళ్ళు ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా తెల్లారి పొద్దున్నే రావాలన్నమాట. ఇంకా మేము కూడా ఇంటికి బయలుదేరుతున్నాము. ఇంకా మొన్న ఈ మధ్య అయితే అసలు పొద్దున్నే 6ంటికి వస్తే ఒక్కొక్కసారి నైట్ 8 కూడా అయ్యేదన్నమాట ఇంటికి వచ్చేసరికి. మే నెల వచ్చిన తర్వాత ఎండలు ఎక్కువైపోయాయి కదా, ఇంకా పొద్దున్నే 6 గంటలకు వచ్చేసి ఇంకా 2 గంటలకల్లా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట, చేయలేమని చెప్పి. ఇంక ఇది వచ్చేసి తెల్లారనమాట. ఇదిగోండి వీళ్ళు అన్నీ కూడా కారాలు ఏటికయ్యే ఇలా ప్యాకింగులు చేసేసుకొని ఇంక ఇలా కుప్పలు కుప్పలు పెట్టారనమాట. ఇంక ఈ కుప్పలు చూస్తే నాకు వీడియో తీయాలనిపించి తీశాను. మొత్తం కారాలు, కారప్పుళ్ళు, సంబార్ కారము, కొబ్బరి కారము, నల్ల కారము, ఇలా ఎన్ని రకాల కారాలు ఉన్నాయో ముందైతే ఈ కారాలన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నారు. కారాలు, పచ్చళ్ళు అవన్నీ కూడా. ఇంకా ఆ తర్వాత స్వీట్స్, స్నాక్స్ ఇవన్నీ కూడా ఒకసారి చేస్తారనమాట. పొద్దున్నే హాఫ్ డేనేమో ఇలా కారాలు ఇవన్నీ కూడా పచ్చళ్ళు ప్యాక్ చేసుకుంటారు. ఇంకా మధ్యాహ్నం వచ్చి స్వీట్స్, స్నాక్స్ ఇవన్నీ ప్యాక్ చేసుకుంటారు. మరి ఎక్కువగా ఆర్డర్స్ ఉన్న రోజు ఇలా చేస్తారనమాట.
ఇంక వీళ్ళు భోజనానికి వెళ్ళే ముందు ఇంకా అవన్నీ అలా పెడితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి అన్నీ చక్కగా ఇలా అట్టపెట్టెలో పెట్టేసి పక్కకు పెట్టేసుకుంటారు. తర్వాత వచ్చి మళ్ళీ ప్యాక్ చేసుకుంటారనమాట. ఎవరి వాళ్ళకి బాక్సుల్లో పెట్టేసి ఇంకా అడ్రస్లు అవి అంటించేసుకుంటారు. అన్నీ కూడా ఎక్కువగా మన దగ్గర ఫ్రెష్గానే చేస్తూ ఉంటాము. స్వీట్స్, స్నాక్స్ అలాంటివి అయితే అసలు ఆర్డర్ వచ్చిన రోజు వచ్చినట్టే చేస్తాము. ఇంకా ఇప్పటికీ అరిసెలు అయితే మాత్రం చేస్తూనే ఉంటాము. అరిసెలు అయితే మాత్రం ఇప్పుడు ఎవరికి కావాలంటే వాళ్ళకి 1 కేజీ మాత్రం ఆర్డర్ అవైలబుల్ అనమాట. 1 కేజీ ఆర్డర్ పెట్టుకుంటే ఆ రోజు ఆ కేజీ వరకే చేసిస్తాము. ఆ రోజు 10 కేజీలు ఉండొచ్చు, 5 కేజీలు ఉండొచ్చు, 1 కేజీ ఉండే రోజు కూడా ఉంటుంది ఆర్డర్ ఒక్కొక్కసారి. మరి మీలో ఎవరైనా Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టుకున్నారా? ఏదైనా టేస్ట్ చూసారా? ఎలా అనిపించింది ఏంటన్నది మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. మళ్ళీ భోంచేసి వచ్చి ఇంకా వడియాలు, చక్రాలు, స్వీట్స్, స్నాక్స్ ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకున్నారనమాట. మన దగ్గర అయితే మినప వడియాలు, అలాగే ఈ పిండి బియ్య పిండి వడియాలు ఇవి రెండు అయితే సేల్ పెట్టాము. ఇంకా మధ్య మధ్యలో కొంతమంది రిక్వెస్ట్లు అనమాట, గుమ్మడికాయ వడియాలు పెట్టేవండి సావిత్రి గారు అని చెప్పేసి. ఇంకా వాళ్ళని కాదనలేక ఇంకా గుమ్మడికాయ వడియాలు కూడా కొంతమందికి అయితే పెట్టించాను. కానీ సేల్ పెట్టుకోదలుచుకోలేదు, బాబోయ్ పెట్టలేమనిపించింది. వాటితో పాటు గవ్వలు, మనమైతే ఇప్పుడు గోధుమ పిండితోటే అచ్చం గవ్వలు గోధుమ పిండితో చేస్తున్నాము, మైదా పిండి వాడట్లేదు. మీకు ఏవైనా సరే మన పుట్టింటి రుచులు మన మెనూలో ఉన్నవి ఏవైనా సరే మీకు కావాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 7672039990. మన దగ్గర ప్యాకింగ్ జరిగేటప్పుడు మాత్రం ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా చేయిస్తాము. చూసారు కదా, వడియాలు లాంటి వాటికి చక్కగా బబుల్ ర్యాపులు చుట్టేసి ఇంక ఇలా అన్నీ కూడా జాగ్రత్తగా చేస్తాము. కానీ ఎక్కడైనా 1, 2 ఇంకా కొరియర్లో జరుగుతూ ఉంటాయి అన్నమాట లోపాలు. ఏవైనా కొంచెం చక్రాలు అవి నుజ్జు నుజ్జు అవ్వటము అలాంటివి మన దగ్గర మాత్రం ప్రతిదీ కూడా చాలా సేఫ్గా ఉండేలాగే చేస్తాము. ఇదిగోండి స్వీట్స్ అవి కూడా ఇంకా బాక్సులకి అవి కూడా ఇలా చక్కగా బబుల్ ర్యాప్లు అయితే చుట్టిచ్చేస్తాను. ఏ మాత్రం వీటి దగ్గర అశ్రద్ధ చేయము, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ రూపాయి కూడా కష్టపడి సంపాదించుకున్నదే. మీరు నా మీద నమ్మకంతో ఆర్డర్ పెట్టుకుంటారు, ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేసుకోదలుచుకోను. ఏదైనా సరే చేసేటప్పుడు కానీ ప్యాకింగ్ చేసేటప్పుడు కానీ ప్రతి దాని దగ్గర కూడా జాగ్రత్తలు తీసుకొని మీకు మంచిగా టేస్టీగా అలాగే శుభ్రంగా చేసి పంపించాలనే ట్రై చేస్తాను. నేను 100కి 100% అందులో ఎటువంటి లోపం చేయను. ఎక్కడన్నా ఒకటి కొరియర్లో లోపం జరిగితే నేను చేసగలిగేది ఏమీ ఉండదన్నమాట అందులో. ఇంకా మా పనులు మేము అవతల పూర్తి చేసుకుంటూనే ఉన్నాము. ఇంకా వాళ్ళు ప్యాకింగ్ వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు అయితే పూర్తి చేసుకున్నారు. ఇంక ఇవన్నీ సర్దేసుకొని ఇంకా మీరు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరి దగ్గరికి ఇవి పంపించడానికైతే సిద్ధమైపోయాయి. ఇంక ఇవి ప్యాక్ చేసేసి ఇంకా కొరియర్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారనమాట. మన పుట్టింటి రుచుల్లో నిత్యం జరిగే ప్రక్రియ అనమాట ఇది. చూసారు కదా మన పుట్టింటి రుచుల్లో వర్క్ ఎలా సాగుతుంది ఏంటి అన్నది. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే.